సెకండ్
అసలు ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ కథ మీకు? అంటే మీరు ఎక్కువ బుక్స్ రీడ్ చేస్తారు అని మాకు తెలుసు.
యాహ్!
సో ఎక్కడి నుంచి ఈ కాన్సెప్ట్ మీకు వచ్చింది, ఐడియా కానీ ఇదంతా?
అది బుక్స్ నుంచే. <chuckles> బుక్స్ నుంచే యాక్చువల్లీ.
ఓకే.
సో, యాక్చువల్లీ నాకు అరిషడ్ వర్గాలు అనే పదం నాకు అన్ని పురాణాల్లో చూస్తున్నాను. సో, దీని మీద ఒకటి ఎలాబరేటెడ్‌గా సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేది నాకు ఒక ఐడియా వచ్చింది. ఇంకోటేంటంటే ప్రతి నిత్యం మనము ఆ 6 ఇన్నర్ ఎనిమీస్ తోటి మనం ఫైట్ చేస్తూనే ఉంటాం. అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ మనకు కామం అంటే ఇంకో రకంగా అంటుంటారు.
యెస్.
కామం అంటే కోరిక అంతే.
అవును.
అంటే మనకు ఒక ఆశ. మనం అనుకున్నది నెరవేరకుంటే ఏమొస్తది? కోపం వస్తది. అదే కోరిక వేరే వాడికి నెరవేరిస్తే ఏమొస్తది? జెలస్ వస్తది.
అవును.
సో, అట్లా ఇన్ కేస్ మనకు ఆ కోరిక మనకు తీరిందనుకోండి, మనకేమొస్తది? ప్రైడ్ అంటే మదం వస్తది. సో, ఇట్లా ఏంటంటే everything is interlinked.
Interlinked. Yes.
So, మళ్ళీ ఆ కోరిక మీద మనకు అటాచ్‌మెంట్ పెరుగుతది.
అవును.
సో, ఇదేంటంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యం అంటే మీరు వినే ఉంటారు.
యెస్. యెస్. యెస్.
సో, ఇదేంటంటే ఒకటి తీరకుంటే ఇంకొక దానికి ఇంటర్‌లింక్ ఎలా ఉంటుంది? సో, వేరే వాడికి తీరితేనేమో జెలసీ, మనకు తీరకుంటే వేరే వాడికంటే మనకు తీరకుంటే కోపం, ఇన్ కేస్ మనకు తీరితేనేమో అటాచ్‌మెంట్. సో, ఇవన్నీ ఇంటర్‌లింక్డ్ ఉంటాయన్నట్టు. సో, ఇది నాకెందుకో ఇది నచ్చింది యాక్చువల్లీ. అంటే దీని మీద డీప్ రీసెర్చ్ చేస్తున్నప్పుడు మనకు ఒక ఆశ ఉంటది. ఆశ నెరవేరకుంటే ఏంటి? సో, దీన్ని మన సినిమాలో చూపెడితే ఎలా ఉంటుంది అనేది ఒక ఆ థాట్ నుంచి వచ్చింది.
ఓకే.
<clears throat> Yeah!
Okay. అంటే ఎవరితో అయినా డిస్కస్ చేసారా? మీకు ఇండస్ట్రీలో గురువులు కానీ అలాగా?
చేశాను. చాలా మందితో చేశాను. Actually I really love to discuss actually. Brainstorming sessions నేను చాలా మందితో డిస్కస్ చేస్తూ ఉంటాను. వాళ్ళు కూడా ఇదేంటంటే out of the box concept. ఇది ఖచ్చితంగా నువ్వు తీస్తే మంచి పేరు వస్తది అని చెప్పేశారు. ఇంకా ఆ ఉత్సాహంతోటి మనం తీసాం.
ఓకే.
Actually yeah!
Okay.
Industry అంటే పెద్దవాళ్ళు కూడా, అంటే నాకు ఇండస్ట్రీ బయట కూడా చాలా మంచి గురూస్ ఉన్నారు. యాక్చువల్లీ ఆ గురూస్‌తో కూడా డిస్కస్ చేశాను. బట్ ఇంతవరకు ఇలాంటి సినిమా రాలేదు కదా! అటెంప్ట్ చేయి బాగానే ఉంటుందని చెప్పారు.
ఓకే.
యాహ్!
వాళ్ళు ఏమన్నా టిప్స్ ఇచ్చారా? అంటే ఇండస్ట్రీలో ఎవరితో చెప్పారు? అండ్ వాళ్ళు ఎలాంటి ఫీడ్‌బ్యాక్ ఇచ్చారు మీకు?
అండ్ నేను అల్లు అరవింద్ గారికి చెప్పాను.
హుహు.
So, okay, he is like my mentor. So, ఆయనకి చెప్పాను. చెప్పిన తర్వాత బాగుంది, కాన్సెప్ట్ బాగుంది, తీస్తే బాగానే ఉంటుందని చెప్పారు. తర్వాత క్రిష్ గారికి చెప్పాను. తర్వాత అశ్విని దత్ గారికి చెప్పాను. సో, వీళ్ళందరూ బాగానే ఉంటుంది, ఇది ఒక out of the box concept, అంటే సినిమా మంచిగా నిలిచిపోతది, బాగా కాంప్రమైజ్ కాకుండా అని చెప్పారు. సో, అలా బూస్టప్ వచ్చింది.
అలా బూస్టప్ వచ్చింది.
యాహ్! అలా.
యాహ్! యాహ్!